జనగామ, వరంగల్, సిద్దిపేట, కరీంనగర్ జిల్లాల నడుమ ఉన్న హుస్నాబాద్ ప్రధాన కేంద్రం కావాలని రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. గురువారం హుస్నాబాద్ మున్సిపల్ కార్యాలయ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆయన జిల్లా కలెక్టర్ మిక్కిలినేని మను చౌదరి, పురపాలక సంఘ అధ్యక్షురాలు ఆకుల రజితతో కలిసి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. పార్టీలకు అతీతంగా 20 మంది కౌన్సిలర్లకు 50 లక్షల చొప్పున నిధులు ఇచ్చామని చెప్పారు. ప్రాంతాభివృద్ధికి ప్రారంభకులు బొప్పరాజు లక్ష్మీకాంతరావు లాంటి వారంతా హుస్నాబాద్ అభివృద్ధిలో మంచి పాత్ర పోషించారని గుర్తు చేశారు. అయితే బొప్పరాజు లక్ష్మీకాంతరావు పేరు ఈ మున్సిపల్ భవనంకు పెడదామని పాలకవర్గం ఆమోదించాలన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న municipal chairman Akula Rajitha Venkanna, vice chairman Anitha, కౌన్సిలర్లు, సిద్దిపేట గ్రంథాలయ సంస్థ chairman Lingamurthy, Husnabad market committee chairman Tirupati Reddy, Saidapur market committee chairman Sudhakar తదితరులు పాల్గొన్నారు. కాగా సిద్దిపేట జిల్లా కలెక్టర్ మను చౌదరి మాట్లాడుతూ హుస్నాబాద్ మున్సిపాలిటీ అయ్యాక ఎంతో అభివృద్ధి చెందిందని చెప్పారు. పట్టణాన్ని క్లీన్ అండ్ గ్రీన్ గా ఉంటే బాధ్యత ప్రతి పౌరునికి ఉండాలని సూచించారు.
మున్సిపాలిటీ ఏర్పడిన తర్వాత చాలా డెవలప్మెంట్ జరిగింది, చాలా విధాలుగా అభివృద్ధి చెందింది. మీరు ఇందాక చాలా మంది మాట్లాడినప్పుడు కూడా చెప్పారు, సీసీ రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, మనకి ఫీకల్ స్లష్ ట్రీట్మెంట్ ప్లాంట్ కావచ్చు, ఎల్లమ్మ చెరువు బ్యూటిఫికేషన్ కావచ్చు, జంక్షన్స్ డెవలప్మెంట్ కావచ్చు, ఇన్ జనరల్ ఇట్లా చాలా ఉన్నాయి చెప్పుకోవటానికి. బట్ సమయం తక్కువ ఉంది కాబట్టి ఓవరాల్ డెవలప్మెంట్ అనేది చాలా బాగా జరుగుతుంది. ఇంకెక్కడైనా మనకి ఏమైనా ఇష్యూస్ ఉన్నప్పటికీ కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి డెఫినెట్గా we will take it up. చివరి అంశం, మనం ఎప్పుడైనా హైదరాబాద్ కావచ్చు, ఢిల్లీ కావచ్చు, ఎటైనా మెట్రో ట్రైన్కి వెళ్ళినప్పుడు అక్కడ చూస్తే పరిసరాలు చాలా క్లీన్గా ఉంటాయి. మనుషులు మనమే, మన మనస్తత్వం ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళినప్పుడు మాత్రం చెత్త వేయకూడదు అని ఆలోచిస్తాం. అదే మీరు చూడండి, రాజీవ్ రహదారి మీద వెళ్తున్నప్పుడు మంచిగా కార్, హైఫై కార్ ఉంటుంది, కార్ కిటికీ దించుతారు, బయటికి చెత్త విసిరేస్తారు. మనుషుల్లో ఆ ఆలోచన విధానం, ఆ మనస్తత్వం మారనంత వరకు పారిశుద్ధ్య కార్మికులు ఎంత కష్టపడ్డా వారు ఒక లెవెల్ వరకు తీసుకెళ్ళగలుగుతారు. ప్రజలు అందులో భాగస్వాములు కానంత వరకు, వాళ్ళు కూడా పాటించనంత వరకు మనం అనుకున్న గోల్ని మనం రీచ్ కాలేము.
हाँ, का
సో హుస్నాబాద్ని కూడా క్లీన్, నీట్ అండ్ గ్రీన్గా ఉంచుకోవాలంటే మనము ముందు మారాలి, మనల్ని చూసి మన పిల్లలు కూడా మారాలి.
काय करायचे? हं? काय करायचे?
ఇంట్లో మనం ఎలా ప్రవర్తిస్తాము అనేది చూసే మన పిల్లలు కూడా నేర్చుకుంటున్నారు.
Municipal office,
స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా మన ఇంట్లో మనం ఎలా బిహేవ్ చేస్తాము అనే దాన్ని బట్టి వాళ్ళ ఆచరణ కూడా ఉంటుంది అక్కడ.
municipality office, municipality office, Husnabad.
So అందుకనే నా రిక్వెస్ట్ లాస్ట్గా నేను సూచించే